నిన్ను హెచ్చరిస్తున్నాను నోవాహు, నీ ఇంటి వారి కొరకు ఒక ఓడను సిద్ధము చేసుకో అన్నాడు. ఏం రప్పిస్తబోతున్నాడట భూమి మీదకి? జల ప్రళయం. ఆదాము నుంచి నోవాహు వరకు ఒక్క చుక్క ఆకాశములో నుంచి చినుకు పడంగా చూడలేదు ఆ ప్రజలు. వర్షం అంటే తెలియని ప్రజలు, వర్షం అంటే తెలియని ప్రజలు వారు. నీటి చుక్క పైనుండి వస్తే అది ఆశ్చర్యకరమని భావించేవారు. వర్షపు చినుకును అయ్యో వర్షం అంటే ఇలాగుంటుందా అని తెలియని ప్రజలు. ఆత్మపూర్ణుడై అక్కడ ఉన్న ప్రజలందరికీ ప్రకటించాడు. ఎవరు కూడా నమ్మలే, ఎవరు కూడా నమ్మలేదు. దేవునితో హెచ్చరింపబడిన నోవాహు ఆ ప్రాంతములో అంతా దేవుని గూర్చి హెచ్చరించాడు. ఓ ప్రజలారా, జలప్రలయం రాబోతూ ఉంది. నాతో దేవుడైన యెహోవా మాట్లాడాడు, నన్ను హెచ్చరించాడు. మనమందరము ఓడ కట్టుకుందాము రండి. ఎవరు కూడా ఆయన మాటను వినలేదు, విధేయత చూపలేదు. చివరికి తన ఇంటి వారికి ఆయన బోధించాడు. ఇంటి వారందరూ ఆయనకు విధేయులయ్యారు. దేవుని చేత హెచ్చరింపబడిన నోవాహు తన ఇంటి వారి కొరకు ఓడను సిద్ధము చేసుకుంటున్నాడు. జలప్రలయం అంటే తెలియదు, తుఫానులంటే తెలియదు, పెనుగాలులంటే తెలియదు. కారణం ఏమిటంటే భూమిని ఆశ్రయము చేసుకుని భూమి మీద ఉన్న ప్రతి మనుష్యుడు హత్యలు, వ్యభిచారములు, కామకత్వము. ఎప్పుడు కూడా ప్రియులారా దేవుని గురించి యోచన చేసేవారు కాదు ఆ ప్రజలు. దేవుని గూర్చి దేవుని గూర్చి ఎప్పుడూ ఆయన్ను తెలుసుకొని బ్రతికిన వారు కాదు. అందుకే నోవాహుని హెచ్చరించాడు. నోవాహు విశ్వాసముతో నమ్మాడు. ప్రభువా, జలప్రలయమా? 1500 సంవత్సరముల నుంచి మేము ఒక్క చినుకు కూడా చూడలేదయ్యా. ఆకాశములో నుంచి జలప్రలయము వచ్చి ఈ భూమిని నాశనము చేస్తాదంటున్నావు. ఈ ప్రజలకు బోధించిన వారు వినడము లేదయ్యా. నేను నమ్ముతానయ్యా, నేను విశ్వసిస్తానయ్యా, నేను నిన్ను